పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. దేవునికి మహిమ. ఒక అథారిటీ ఇచ్చేస్తుంది. ఏమని? కొడుకు బిడ్డ అనే అథారిటీని ఇచ్చేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. కొడుకు బిడ్డలకి ఏమిస్తారు? లోక సంబంధమైన తల్లిదండ్రులు అయితే ఏమిస్తారు? ఆస్తులు ఇస్తారు. మరి ఆయన ఆస్తి మనకి ఇచ్చిండు కదా, భూలోకాన్ని ఏలమంటుండు, ఫలించండి అంటుండు, మీ ఫలాలు చూపించండి అంటుండు. కానీ మనం ఏం చేస్తున్నాము? మన బిజీ షెడ్యూల్ కి ఫలించడం కాదు కదా, కనీసం హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. అయితే ఆ ఆ
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఆ ఆ
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఆ ఆ హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ ఏం చేసేసుకుండు? సహోదరులు చేసేసుకుండు, స్నేహితులు చేసుకుండు, సహోదరులు చేసుకుండు, సాక్షులు ఇచ్చిండు, కుమారులను చేసుకుండు. ఇంకా పాపం పోలే మన దగ్గర నుంచి. దేవునికి స్తోత్రం. కానీ ఇప్పుడు ఇక్కడ దేవుడు హల్లెలూయా. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులై ఉన్నప్పుడే ఆయన స్నేహితులు చేసుకుండు, మనం ఇంకనూ పాపులుగా ఉన్నప్పుడే సహోదరులు చేసుకుండు, మనం ఇంకనూ పాపులుగా ఉన్నప్పుడే సాక్షులుగా నిలబెట్టిండు, ఇంకా పాపంలో ఉన్నప్పుడే తీసుకొచ్చి కుమారులు కుమార్తెలుగా చేసుకున్నంట. దేవునికి మహిమ కలుగును. ఇప్పుడు ఏం చేస్తుండు? మిక్కటమైన ప్రేమతో ప్రేమిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. ఎటువంటి ప్రేమ? అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాప జీవితంలో కొట్టుమిట్టులాడేటప్పుడే ఆయన పిలుచుకొని మనల్ని సాక్షిగా నిలబెట్టుకున్నట్ట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త 8వ అధ్యాయము 36 వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయము 36 వచనం.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరంట మనం ఇప్పుడు? ఆయన పాపాలన్నీ తొలగించేసిండు కాబట్టి స్వతంత్రులమంట. దేవునికి మహిమ కలుగును గాక. ఫ్రీడమ్, ఫ్రీడమ్. ఇప్పుడు గాంధీ తాత వాళ్ళందరూ ఉన్నప్పుడు ఫ్రీడమ్ వాళ్ళకి హెల్ప్ చేసినందుకు వాళ్ళకి ఇప్పటికి కూడా పెన్షన్స్ ఇస్తారు కదా. దేవునికి స్తోత్రం. కానీ దేవుడిచ్చిన ఫ్రీడమ్ అంట మన తర తర తరాలు కూడా, ఎన్ని తరాలంటే అన్ని తరాలు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజంగా స్వతంత్రులై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మన స్వాతంత్రం ఎవరిది? ఆయనదే. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ కూడా మనం స్వతంత్రులుగా నిలబడాలో కేవలం ఆయన ఉచితమైన కృపతోటి మనల్ని ప్రతి బందికానాలో నుంచి విడిచిందంట, ప్రతి బంధకాలలో నుంచి, ప్రతి ఇబ్బందుల్లో నుంచి. దేవునికి మహిమ కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం.
ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను.
హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని. హల్లెలూయా. ఏం చేసిండంట? వేటి వేటి అందు నడుచుకోవాలంట. మిత్రుల భావంతో, సహోదర భావంతో, సాక్ష్య మనసుతోటి, దేవునికి మహిమ కలుగును గాక. కుమారుని గుణముతోటి మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవునికి మహిమ కలుగు. ఎట్లాంటి పని అడగని పక్కన వాళ్ళని, ఎట్లాంటి పని చేసిండు దేవుడు? 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కాగా
ఎవడైనను
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, కొత్తవాయెను.
ఇదిగో గుడ్. చదవండి అందరూ ఒకసారి. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను.
సమస్తము దేవుని వలనైనవి,
సమస్తము దేవుని వలనైనవి.
ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మనకు అనుగ్రహించినాడు.
ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో
దేవుడికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప భాగ్యము ధన్యత ఇచ్చిండు. మరి ఈ పాతవన్నీ కూడా ఏం చేయాలంట? పోవాలంట. కానీ మనం ఏం చేస్తున్నాం? తోసేస్తాం, బ్యాగ్ తీసుకొని బ్యాగ్లు వేస్తాం, లేకపోతే మంచి అల్మార్ తెచ్చి దాంట్లో దాచి పెడతాం. వద్దు, పాత గుణాలు ఎక్కడికి కూడా పోవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. పోవాలా పోవద్దా? పోవాలి. పాత అయిపోతేనే క్రీస్తు పని చేస్తాడు. క్రీస్తులో పాతవన్నీ కూడా కొత్త. పాత గుణగణాలు అలవాట్లు అన్ని కూడా ఏం చేయాలి మనము? దూరపరచాలి. వాటిని ఇంకా మనం కొనసాగించొద్దు. పాతవన్నీ క్రీస్తులో కాలిపోయినాయి. ఎందుకు కాలిపోయినాయి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం. దేహము,
దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి,
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏంటంట? మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న ఆలయం ఉన్నదని మీరు ఎరగరా?
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మ
మీరు మీ మన ఇష్టం వచ్చిన పనులు చేయొచ్చా?
సొత్తు కారు.
ఇష్టం వచ్చిన దగ్గర పోవచ్చా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? ఏంటంట? విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవునికి మహిమ కలుగును గాక. మనము దేవుని సొత్తు, మనుషుల సొత్తు కాదు. ఆయన చిత్తము, ఆయన గుణ గణాలతో మన జీవితాలు కట్టుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, నీకే మా స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకరణ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు ప్రభా. తండ్రి యేసయ్య, సహోదరుల, స్నేహితుల, సాక్షుల్లా, నీ కుమారుల్లా ప్రభా తండ్రి, ప్రతి దగ్గర నాయన నీ కృపను అనుగ్రహించినావు తండ్రి. నీ దయతో నడిపిస్తూ ప్రభా నాయన నీ సొత్తుగా బిడ్డలను ప్రకటించుకుంటున్న దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.